ఇంకా గౌరీ ఏం ఆలోచిస్తున్నావు? ఇక ఓకే అని చెప్పమ్మా. ఎందుకంటే ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఒక హోదాలో ఉన్నారు కాబట్టి పెళ్లి తర్వాత సంతోషంగా ఉంటారు అని జెండే అంటూ ఉంటే అదే సమయానికి అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, ఎందుకురా అలా అంటున్నావు? కానీ అనుకోకుండా అలా జరిగిపోయిందన్నయ్య. సంధ్యను ప్రేమించేసేసాను. కానీ నీ అంగీకారంతోనే జరగాలన్నయ్య. నేను సంధ్యను పెళ్లి చేసుకుంటాను. అంటే ఏమంటున్నావురా నువ్వు? అన్నయ్య నీ పెళ్లి తర్వాతే, పెద్దోడి పెళ్లి తర్వాతే నా పెళ్ళన్నయ్య. కానీ నా ప్రేమ విషయాన్ని ముందుగా చెప్తున్నానన్నయ్య. మీరు అంగీకరిస్తే నేను సంధ్యని పెళ్లి చేసుకుంటానన్నయ్య అని అంటూ ఉంటే ఇక అదే సమయానికి అక్క అవునక్క, నాకు ఇంతకంటే మంచి సంబంధం నువ్వు తేలేవక్క. నాకు చిన్నోడు కావాలక్క, నాకు చిన్నోడిని ఇవ్వక్క అని అంటూ ఉంటే కోపంగా గౌరీ చూస్తూ ఉంటే ఇంకా ఏం ఆలోచిస్తున్నావమ్మ గౌరీ? ఓకే అని అనేసేయమ్మా అని అంటూ ఉంటే అవునమ్మా, ఎలాగో ఇప్పుడు వాళ్ళు కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి చెప్పమ్మా అని అక్కి అంటూ ఉంటే అవునమ్మా చెప్పేసేయ్ అనే విధంగా అనగానే, ఎందుకంటే ఈ ఇంట్లోనే మీరు తోటి కోడలుగా ఉండవచ్చు. ఎక్కడో ఏ ఇంటికో వెళ్ళకుండా ఈ ఇంట్లోనే ఒకరికొకరు సంతోషంగా ఉంటారు కదా, ఏమంటావు గౌరీ గారు అని అంటూ ఉంటే అన్నయ్య అరే నువ్వు అంత చేయరని తప్పు ఏం చేసావురా? ఏముందిరా, ఎలాగో ఈ ఇంట్లోనే అందరి పెళ్ళిళ్ళు చేస్తే సరిపోతుంది. అంతలో మాయ వచ్చి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు గౌరీ గారు? ఓకే అని చెప్పేసేయండి. మీరు ఆలోచిస్తున్నారంటే జరిగిన దాని గురించా? మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు వాళ్ళు దొరికిపోయారని, పోలీసులకు అడ్డంగా దొరికారని ఈ విషయం తెలిసి ఈ విషయం గురించి ఆలోచిస్తున్నారా అని అనగానే ఇక గౌరీ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అభయ్ మాత్రం మాయా అని అనగానే అంటే చెప్పాలి కదా ఏంటి what is what అనేది, అందుకే అని చెప్తున్నాను అభయ్ అని మాయా అనగానే ఏంటి మత్తు పదార్థాలు వాళ్ళ దగ్గరికి ఎలా వచ్చాయి? నాకిప్పుడు తెలియాలి. నువ్వు కంగారు పడకమ్మా, ఇదంతా ఆ రాకేష్ గాడు పన్నిన కుట్ర. అయినా ఎలాగో వాళ్ళు బెయిల్ నుండి బయటికి వచ్చారు.
వాళ్ళని ఇరికించాలని చూశాడు అనే విధంగా అనగానే ఒక్కసారిగా గౌరీ షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే గతంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే, అయినా దీనికే నువ్వు ఇంతలా ఆలోచించాలా? నువ్వు కంగారు పడకు. వాళ్ళు ఎలాగో బయటికి వచ్చారు. వాళ్ళ తప్పే లేదని ఎస్ఐ గారే తెలుసుకున్నారు అనే విధంగా చెప్పగానే ఇక వాళ్ళ పెళ్ళిని ఎంతో ఘనంగా చేద్దాం అనే విధంగా జెండే అంటూ ఉండగా, లేదు జెండే గారు అనే విధంగా అనగానే ఒక్కసారిగా అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైందమ్మ గౌరీ, అలా ఎందుకు అంటున్నావు? అవును, నాకు ఈ ఇంట్లో వాళ్ళ బాధ్యతలు ఎంతో నా చెల్లెల బాధ్యతలు కూడా అంతే. నేను ఒక మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి బాధ్యతలు లేని వాళ్లకు నా చెల్లిని నేను ఇవ్వలేను. అంటే నా తమ్ముళ్ళు బాధ్యత లేనివారా? అసలు నువ్వేమనుకుంటున్నావు? నా తమ్ముళ్ళని నేను ఎలా పెంచానో నాకు తెలుసు. బాధ్యతలు లేకుండా వాళ్ళు ఎప్పుడు మెదిలారని? గతంలో జరిగిన వాటి గురించి మీరు ఆలోచించి ఇప్పుడు వీళ్ళను బాధ పెట్టడం కరెక్ట్ కాదు. ఇప్పుడు వీళ్ళు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. వీళ్ళకంటే మంచి వాళ్ళని తీసుకొని వచ్చి పెళ్లి చేస్తారా? అవును, పెళ్లి చేస్తాను. మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. ఎందుకంటే మీ తమ్ములకిచ్చి నా చెల్లెళ్ళ గొంతును నేను కొయ్యలేను. అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని శంకర్ అంటూ ఉంటే ఇక మాయ సంతోషంగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. నా తమ్ముళ్ళు బాధ్యత లేనివారా? అంటే ఏం మాట్లాడుతున్నారు? అది కాదు శంకర్ గారు, ఇప్పుడు ఎలాగో వీళ్ళ పెళ్లి జరిగితే మళ్ళీ వాళ్ళిద్దరికీ ఏ రోజైనా గొడవలు రావచ్చు. అలా అని మన ఇద్దరి మధ్య ఉన్న బంధం కూడా తొలగిపోవటం నాకు ఇష్టం లేదు. ఏంటి బంధమా? అదే స్నేహం విరిగిపోవటం ఇష్టం లేదని అంటున్నాను. స్నేహం కోసం మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు. అలా అని కాదు, బాధ్యతలు లేవని నేను మాట్లాడుతున్నాను. అక్క ప్లీజ్ అక్క, అర్థం చేసుకో అక్క అని అంటూ ఉంటే నువ్వు ఆపుతావా సంధ్య? నువ్వు నోరు మూసుకో, ఇలాంటి మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా అని కోపంగా అంటూ ఉంటే, ఎందుకమ్మా గౌరీ బాధ్యతలు తెలియదని ఎందుకలా అనుకుంటున్నావు? నువ్వలా అనుకోకమ్మా, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు అని అంటూ ఉంటే, నాకు సంతోషం అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే నేను ఒక మంచి సంబంధం చూసి రేపే నా చెల్లెలకు నిశ్చితార్థం కూడా పెట్టుకుంటాను. అంటే ఏం చెప్తున్నారు? వెళ్ళండి గౌరీ గారు. అలాగే నేను కూడా మీతో పాటు చెప్తున్నాను, ఎక్కడో హాస్టల్లో ఉండి ఇలా ఖరాబ్ అవుతుంటే నేను చూడలేను. ఇకపైన ఈ ఇంట్లోనే మీరు ఉండాలి, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. హా అవునా గౌరీ గారు, సరే అయితే నా తమ్ముళ్ళు కూడా ఈ ఇంట్లోనే ఉంటారు. కానీ మీరు మాత్రం ఎవరిని అడగకుండా మీకు మీరే చెప్పారు. కానీ నేను అభయ్ని అడుగుతాను, నా తమ్ముళ్ళు ఈ ఇంట్లో ఉండొచ్చా చెప్పు అభయ్. మీ ఇష్టం నాన్న, అదే మీ ఇష్టం, మీరు కూడా మా ఇంటి మనుషులే కదా, అలాంటప్పుడు నేనెందుకు కాదంటాను అని అభయ్ అనగానే, అయితే వెంటనే తమ్ముళ్ళు మీరు ఇక్కడే ఉంటున్నారు, ఇంకో మాట ఏంటంటే ఈ ఇంట్లోనే మీ ఇద్దరి పెళ్ళిళ్ళు వాళ్ళతోనే జరుగుతాయి, అలా అని నేను మీకు మాట ఇస్తున్నాను అని అనగానే వెంటనే గౌరీ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అలా ఎందుకు మాట్లాడావమ్మా? వాళ్ళ గురించి మీకు తెలియదు, వాళ్ళప్పుడు ఎలా చేశారంటే వాళ్ళ అన్నయ్యని కూడా చాలా బాధ పెట్టారు, అందుకే వాళ్లకు బాధ్యతలు తెలియదు, భార్యలను ఎలా చూసుకోవాలో కూడా అంతకంటే తెలియదు, అందుకే నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాను. మీరెలాగో వాళ్ళు కూడా నాకు అలాగే కదా. అయినా అసలు గౌరీ గారు ఏమనుకుంటుంది అంటే వాళ్ళ చెల్లెలే గ్రేటా, నా తమ్ములను అలా తక్కువ చేసి మాట్లాడుతుందా? ఎవరైనా అలాగే ఆలోచిస్తారు. కాస్త కూల్ డౌన్ శంకర్. చూడండి జెండే గారు, నేను ఎన్ని చేశాను, కానీ ఇదేనా నాకు ఇచ్చిన విలువ? అయినా నా తమ్ముడు అంతలా ప్రేమిస్తున్నాను సంధ్యను అని చెప్తున్నప్పుడు తనైనా చెప్పాలి కదా ప్రేమిస్తున్నానని. తను కూడా చెప్తుంది, కానీ గౌరీ గారే అర్థం చేసుకోవట్లేదు కదా. నా తమ్ముళ్ళకు అసలు బాధ్యతలు తెలియదని ఎలా అంటుంది? అలా ఎలా మాట్లాడుతుంది? నా తమ్ములకు బాధ్యతలు ఎందుకు తెలియదు? తెలుసు, మంచి ఎన్ఆర్ఐ సంబంధం తెచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంది. ఏ సంబంధం తెచ్చి చేస్తుందో నేను కూడా చూస్తాను. నా తమ్ములకు అంతకంటే గొప్ప సంబంధాలు కూడా వస్తాయి. అయినా ఏంటి సంధ్య, నేనే చెప్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని కూడా గట్టిగా చెప్పట్లేదు. ఎందుకంటే మా అక్క నాకు అక్కతో కాదు అమ్మతో సమానం. మా అక్క తీసుకున్న నిర్ణయమే ఫైనల్. మా అక్క ఎలా అంటే అలా, నేను మా అక్కని బాధ పెట్టలేను. అలా అని నన్ను బాధ పెడతావా? చెప్పు సంధ్య. ఏంటి చిన్నోడా అలా మాట్లాడుతున్నావేంటి? సంధ్య కూడా మాట్లాడింది, కానీ మా అక్క వినలేదు. చెప్పి చూద్దాం, ఏమో ఏం జరుగుతుందో ఏమో. అలా అని వేరే ఎవరినో చేసుకొని నేను బ్రతకగలుగుతానని నువ్వు అనుకుంటున్నావా అని అంటూ చాలా బాధగా దీనంగా అడుగుతూ ఉంటే, మరోవైపు మాత్రం రవికి జరిగిందంతా గుర్తు చేసుకొని అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. నేనేమో మాయ సపోర్ట్గా నేను ఎందుకు ఉంటున్నాను? ఇక అక్క ఏమో నన్ను ప్రేమిస్తున్నానని అంటుంది, ఇక నాన్నేమో నువ్వు మారరా అంటున్నారు. ఇందులో ఏది ఒప్పో ఏది కరెక్టో నాకేం అర్థం కావట్లేదు. అసలు నేను ఏం చేయాలో కూడా నాకేం తెలియట్లేదు అని అనుకుంటూ ఉండగా అదే సమయానికి అక్కి వస్తుంది. రవి ఇక్కడున్నావా? అమ్మతో కాస్త మాట్లాడి వచ్చేసరికి ఈ టైం అయింది. అవునా, ఒక మొగడున్నాడు, కాఫీ ఇవ్వాలి, వాడు లేకుంటే ఎక్కడ చచ్చాడో అని ఏమీ తెలియదు. నీకు నువ్వుగా నిర్ణయాలు తీసుకోవడమే అంతే కదా. అందుకే నాకీ బ్రతుకు అవసరం లేదని మనింటికి మనం వెళ్దామని అన్నాను. నువ్వే కదా అక్కడి నుండి తీసుకుని వచ్చావు రవి, మరి ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నావు? హా, తీసుకుని వచ్చాను, కానీ నాకు ఈ ఇంట్లో ఒక సెక్యూరిటీ నౌకరి కూడా చాలా వేస్టే. ఎందుకంటే టైం టు టైం ఉంటుంది కదా, నాకు అలా కూడా టైం టు టైం లేదు. అలా ఎందుకు అనుకుంటున్నావు రవి? నువ్వు ఈ ఇంటి అల్లుడివి, అల్లుడు అని పొజిషన్లు చెప్పడమే తప్ప చేసేది ఏదీ లేదు.
అది కాదు రవి, అసలు నీకు ఏం కావాలి? నాకు పొజిషన్ కావాలని అడుగుతున్నాను. ఏంటి పొజిషనా? అప్పుడే ఇలాంటి మాటలు మాట్లాడి ఈ ఇంట్లో గొడవలయ్యాయన్న విషయం నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావా? నాకు ఈ ఇంట్లో పొజిషన్ కావాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అయినా నేను ఆ శంకర్కి నేను ఏ మాత్రం తగ్గిపోను. అతనికంటే 5% ఎక్కువే ఉన్నాను. అతనే అంత పెద్ద జాబ్ కొడితే నేను ఏంటి అల్లుణ్ణి, నేనెంత పెద్ద జాబ్ కొట్టాలి? కాబట్టి నాకు రెస్పెక్టబుల్, నీకంటే తక్కువ స్థాయి నౌకరైనా మంచిదే, నాకు రెస్పెక్ట్గా ఉండే నౌకరి కావాలి. నేను అదే చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, అందులోనే ఉండు. తర్వాత నేను మాట్లాడతాను. నాకు తర్వాత నువ్వు మాట్లాడటం కాదు, నేను ఇప్పుడే ఎక్కాలి, అది ఫైనల్ అని కోపంగా రవి అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా ఆర్య విని అక్కడి నుండి కామ్గా వెళ్ళిపోతాడు. ఇక అక్కి ఏం చేయాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది.